Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
లిక్కర్ స్కామ్‌పై జగన్ ఫస్ట్ రియాక్షన్ ఇదే. ఏపీలో సంచలనంగా మారిన లిక్కర్ స్కామ్‌పై మాజీ ముఖ్యమంత్రి జగన్ తొలిసారి స్పందించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత గత ప్రభుత్వంలో అమలు చేసిన మద్యం విధానంలో 3200 కోట్ల స్కామ్ జరిగిందని ఆరోపిస్తున్న విషయం తెలిసిందే. ఈ అంశంలో ycp కి చెందిన పలువురు నేతలను ప్రత్యేక దర్యాప్తు బృందం అధికారులు అరెస్టు చేస్తున్నారు. ఈ స్కామ్లో గత ప్రభుత్వంలో IT సలహాదారుగా పనిచేసిన రాజ్ కేసిరెడ్డితో పాటు ముఖ్యమంత్రి కార్యాలయ కార్యదర్శిగా వ్యవహరించిన రిటైర్డ్ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి, మాజీ సీఎం జగన్ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఈ క్రమంలో నెక్స్ట్ జగన్నే అరెస్ట్ చేస్తారంటూ జరుగుతున్న ప్రచారంతో ఆయన తొలిసారి స్పందించారు. లిక్కర్ స్కామ్ అంటూ ప్రభుత్వం దాదాపు 10 నెలలుగా హడావిడి చేస్తున్నా మాజీ సీఎం జగన్ ఎప్పుడూ ఈ అంశంపై సీరియస్గా స్పందించలేదు. కేవలం ప్రభుత్వం కక్ష సాధింపు రాజకీయాలు చేస్తోందని మాత్రమే వ్యాఖ్యానించి సరిపెట్టేవారు. తన చుట్టూ ఉన్న వారిని అరెస్టు చేసినప్పుడు కూడా ఆయన ఈ తరహా విమర్శలే తప్ప నేరుగా స్కామ్పై స్పందించలేదు. కానీ తాడేపల్లిలో ప్రత్యేకంగా నిర్వహించిన మీడియా సమావేశంలో లిక్కర్ స్కామ్పై మాజీ ముఖ్యమంత్రి జగన్ తొలిసారిగా స్పందించారు. తమ హయాంలో లిక్కర్ అమ్మకాలు గణనీయంగా తగ్గాయని, ప్రభుత్వమే మద్యం దుకాణాలు నిర్వహించిందని చెప్పారు. తమ ప్రభుత్వ విధానం వల్ల లిక్కర్ అమ్మకాలు తగ్గి మద్యం కంపెనీలు నష్టపోయాయని, అలాంటప్పుడు మద్యం కంపెనీలు లంచాలు ఎలా ఇస్తాయని ప్రశ్నించారు. ప్రైవేటుగా మద్యం వ్యాపారం చేస్తే లంచాలు ఇస్తారు, కానీ ప్రభుత్వమే మద్యం కొనుగోలు అమ్మకాలు చేసినప్పుడు లంచాలకు అవకాశం ఎక్కడుంటుందని మాజీ సీఎం జగన్ నిలదీశారు. తమ ప్రభుత్వంపై నిందలు వేస్తున్న ప్రస్తుత టీడీపీ ప్రభుత్వమే మద్యం కుంభకోణానికి పాల్పడుతోందని మాజీ సీఎం జగన్ ఆరోపించారు. రేషన్ డోర్ డెలివరీ వాహనాలు తీసివేసిన ప్రభుత్వం మద్యాన్ని మాత్రం డోర్ డెలివరీ చేస్తోందని దుయ్యబట్టారు. మద్యం షాపుల్లో పర్మిట్ రూములు నిర్వహించడంతో పాటు ఎంఆర్పీ కన్నా ఎక్కువ ధరలకు లిక్కర్ అమ్మకాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఎవరి పాలసీలో లంచాలకు ఆస్కారం ఉందో ప్రజలు ఆలోచించాలని కోరారు. మద్యం స్కామ్లో నెక్స్ట్ ఎవరిని అరెస్టు చేస్తారని ప్రశ్న కొంతకాలంగా రాష్ట్రంలో వినిపిస్తోంది. ముఖ్యంగా కేసును దర్యాప్తు చేస్తున్న సిట్ అధికారులు ఇప్పటి వరకు అంతిమ లబ్ధిదారు ఎవరో బయటపెట్టలేదు. అదేవిధంగా అవినీతి జరిగిందని చెబుతున్న 3200 కోట్లు ఎక్కడ ఉన్నాయి, ఎలా డబ్బు అంతిమ లబ్ధిదారుకు చేరిందన్న విషయమై స్పష్టత ఇవ్వడం లేదు. మరోవైపు బిగ్ బాస్ పై అన్ని రకాల ఆధారాలు ఉన్నాయని త్వరలోనే అరెస్ట్ అంటూ ప్రచారం ఎక్కువవుతోంది. ఈ నేపథ్యంలో మాజీ సీఎం జగన్ స్పందించడం ఆసక్తి రేపుతోంది.